Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చెట్టు నిండా పూలు కావాలి, మీకు చాలా అందంగా ఉండాలి మన పెరడు అనుకుంటే కనుక తక్కువ మెయింటెనెన్స్లో ఒక చక్కటి మొక్క కావాలి అంటే మాత్రం అది ఏ మొక్క పెంచుకోవాలి ఏంటి అనేది ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. అది వేరే ఏ మొక్క కాదండి, అది Chitrak plant అనమాట. దాన్నే ప్లంబాగో అని కూడా అంటారు. ఆ పూలల్లో మూడు వెరైటీస్ ఉంటాయి. ఒకటి లైట్ స్కై బ్లూ అనమాట, దగ్గర దగ్గర వైట్ కలర్ లాగా ఉంటుంది. తర్వాత స్కై బ్లూ కొంచెం ఆకాశం కలర్లో ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి రెడ్. ఈ రెడ్ చాలా బాగుంటుందండి, కానీ మనకు దొరకదనమాట ఇక్కడ. దొరికితే కనుక మీరు తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే Chitrak plant అనమాట. ఇది దీని మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ అనమాట. చూడండి, ఒక నాలుగైదు అంగుళాల కుండీ ఉంటుందో ఇంకా చిన్నదో మరి, దాంట్లో పెట్టానమాట కొమ్మలు. నేను ఆ కొమ్మలు పెట్టినప్పుడు మీకు చూపించాను కూడాను. పెట్టిన వాటిలో సగం బతికిపోయినాయి అనమాట. దాన్ని తీసి నేను ఈ కుండీలో పెట్టాను, చక్కగా బ్రతికిపోయింది. చెట్టు నిండా పూలు కూడా పోస్తుంది. దీని ఫ్లవరింగ్ సీజన్ వచ్చేసి సమ్మర్ దగ్గర నుంచి మనకి రైనీ సీజన్ దాకా ఉంటుందండి. కొంచెం తగ్గటం ఎప్పుడు పూలు అంటే తక్కువ ఎప్పుడు పోస్తాయి అంటే కాస్త వింటర్ సీజన్లో తగ్గిపోతుంది అనమాట. ఈ వేసవకాలం వచ్చేటప్పటికి బాగా ఎదుగుతుంది. అలాగే పూలు కూడా గుత్తులు గుత్తులుగా పోస్తాయి. ఇంత చిన్న కుండీలో పెట్టానండి నేను. ఇది చూసారా ఎంత ఎంత చిన్న కుండీనో. ఈ పూలు చాలా సౌమ్యంగా సుకుమారంగా ఉంటాయండి. ఈ పూలు పూసినప్పుడు వర్షంలో కనుక ఈ కుండీ ఉందనుకోండి, పూలు ఊరికే పాడైపోతాయి అన్నమాట. వంకర టింకర అయిపోతాయి పెటల్స్, అలాగే పాడైపోతాయండి. ఈ పూలు చెట్టుకున్నప్పుడు వర్షంలో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఈ పూలు పూసాకండి, ఈ పాడైపోయిన తర్వాత ఈ పూల గుత్తులు ఎప్పటికప్పుడు మనం ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, అక్కడ నుంచి కొత్తగా చిగుర్లు వచ్చి పూలు పోస్తాయి అన్నమాట. దీనికి మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా ఉంటాయండి. ఇది చక్కటి చెట్టు అండి. ఈ పూలు ఎంత డెలికేట్గా ఉంటాయో కొమ్మలు కూడా అలాగే సౌమ్యంగానే ఉంటాయి. ఇది కూడా చాలా డెలికేట్గా ఉంటాయి. ఊరికే టచ్ అవుతే చాలండి, పెళుసు అనమాట, బాగా ఇరిగిపోతూ ఉంటాయి కొమ్మలు. మన నర్సరీలో కొనాలంటే కూడా ఇది చాలా చీప్గానే వస్తుందండి. థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లోనే వస్తుంది, కొనుక్కోవచ్చు. ఎక్కడన్నా మీకు కనుక కొమ్మలు దొరికినట్లయితే తీసుకొని పెట్టుకోవచ్చు. ఈజీగా పది పదిహేను రోజుల్లోనే రూట్స్ వచ్చేస్తాయి. వర్షాకాలంలో పెట్టుకోండి, బాగా తొందరగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదైతే స్మెల్ ఉండదండి, కాకపోతే చూడటానికి మాత్రం చాలా అందంగా ఉంటుంది పూలు వచ్చేసి. ఇక దీని పెంపక విధానం, మనం కుండీలో పెట్టుకునే విధానం వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి ఇంపార్టెంట్ అయిన గొప్ప సాయిల్ యూస్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఎలాంటి సాయిల్ అయినా బ్రతికిపోతుంది. కాకపోతే మనకి ఎప్పుడూ మనం ఏంటంటే రెండు వంతులు గార్డెన్ సాయిల్, ఒక వంతు ఇసుక, ఒక వంతు కంపోస్ట్ వేసుకుంటాం కాబట్టి అలాంటి సాయిల్ని పెట్టుకోండి. పెట్టుకుంటే బాగా ఫ్లవరింగ్ వస్తుంది అన్నమాట. ఇది మరీ చిన్న కుండీ కదండి, చిన్న కుండీ కాబట్టి వాటరింగ్ మాత్రం కొంచెం రోజు చేయాల్సి వస్తుంది అనమాట. ఇక సమ్మర్లో అయితే ఇక పొద్దున సాయంత్రం కూడా చేయాల్సి వస్తుంది. అదే కనుక మీరు కుండీలో పెట్టుకున్నారనుకోండి, అలాంటప్పుడు ఒక రెండు రోజులు
అది పన్నెండు అంగుళాలు ఒకసారి పోస్తే సరిపోతుందండి. ఇది కూడా నేను మరీ చిన్న కుండీలో పెట్టాను కదా, మార్చాలండి రేపు వర్షాకాలం కొంచెం పెద్ద కుండీలో కన్నా మారిస్తే కొంచెం బాగా ఎదిగి ఇంకా పూలు పోస్తాయి. ఈ చెట్టు ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఫెన్సింగ్ కి ఉపయోగపడుతుందండి. మనకి పార్టిషన్స్, ఏదైనా పార్టిషన్స్ మనం చేసుకోవాలనుకోండి ప్లేస్కి, ఆ దడిలాగా మనం పెట్టుకోవాలనుకుంటే ఈ మొక్క లైన్గా కొమ్మలు పెట్టేసేసుకుంటే మొత్తం బతుకుతాయండి. మొత్తం చెట్లుగా తయారైపోయి చక్కగా ఫెన్సింగ్ లాగా తయారైపోతుంది అనమాట. ఒక ఇవి ఈ చెట్టు చిన్న చిన్న కొమ్మలు, సన్న సన్న కొమ్మలు కూడా బ్రతుకుతాయండి. చాలా ఈజీగా సన్న సన్న కొమ్మలు కూడా బ్రతుకుతాయి, లావు కొమ్మలే కావాలని లేదు.
ఎప్పుడైనా సరే వాటరింగ్ చేసేటప్పుడు మాత్రం తడుందో లేదో చూసుకుని చేయండి, లేకపోతే కనుక రూట్ రాట్ అయిపోయి చచ్చిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. ఇక ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి దీనికి పెద్దగా ఫెర్టిలైజర్స్ కూడా పెద్దగా ఏం అవసరం లేదండి. ఎప్పుడైనా పూలు పూయటం లేదు అనుకున్నప్పుడు సీజన్లో, ఆన్ సీజన్లో పూలు పూయటం లేదు అనుకున్నప్పుడు మాత్రం కొంచెం వర్మీ కంపోస్ట్ ఇచ్చుకోండి, సరిపోతుంది. ఇక ఇంకా కెమికల్స్ అయినా పర్వాలేదు అని అనుకునేవాళ్ళు డిఏపి కానీ ఎన్పీకే కానీ ఇవ్వండి. ఇచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మాత్రం వాటరింగ్ చేయాలండి. ఆ తర్వాత వచ్చేసి ఇక పెస్ట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి పెద్దగా పెస్ట్స్ అయితే పట్టవండి. ఒకవేళ పట్ చుట్టుపక్కల మొక్కలు కుండి పడతాయి అనుకుంటే మాత్రం నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. ఒకవేళ మీలీ బగ్స్ కనుక పట్టినట్లయితే కనుక ఆర్గానిక్ పెద్దగా యూజ్ అవ్వదండి, కాబట్టి కెమికల్కి వెళ్ళిపోండి. కెమికల్స్ యూజ్ చేస్తే కనుక అప్పుడు బాగా గుణం కనపడుతుంది అనమాట.
ఇది భూమిలో కనుక నాటినట్టయితే ఆరు ఏడు అడుగుల పొడవు పెరిగిపోతుందండి. ఫుల్గా పొడవు పెరిగిపోవటము, ఆ పొడవు తగ్గట్టుగా గుబురుగా తయారైపోయి విపరీతమైన పూలు పోస్తాయి అన్నమాట. చెట్టు అంతా చక్కగా నక్షత్రాల్లాగా పూలు ఉంటాయండి. ఇక దీని ఎండ విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, దీనికి పగలంతా ఎండ ఉన్న ప్లేస్లో పెట్టాలి మామూలుగా అయితే. వేసవికాలం వచ్చేసరికి మాత్రం మార్నింగ్ టైం ఎండలో ఉంటే సరిపోతుందండి. మధ్యాహ్నం నుంచి ఇక వచ్చిన ఎండలో కనుక మనం ఈ చెట్టు వదిలేసేసామంటే మాత్రం ఆకులు మాడిపోతాయి, అలాగే పూలు కూడా మాడిపోతాయి అన్నమాట. ఇక వేసవకాలం మాత్రం కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది.
ఇదండి ఈ చెట్టు కనుక ఎక్కడన్నా కనపడితే మాత్రం వదలకండి ఫ్రెండ్స్, తెచ్చుకోండి. ఎందుకంటే అది చాలా ఈజీగా పెంచుకోవచ్చు, అలాగే గుత్తులు గుత్తులుగా పూలు పోస్తుందండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.